అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య అండి ఆడోళ్ళు కొన్ని పద్ధతులు మారిపోతున్నాయి. ఆడోళ్ళు అని అంటున్నాను అని అనుకోకండి, అందరూ కాదు, కొంతమంది ఉన్నారు. భర్త ఉంటున్నాడు, పిల్లలు ఉంటున్నారు, వీళ్ళు వేరే వేరే వ్యాపకాలు పెట్టేసుకుంటున్నారు. సెల్ ఫోన్లోనే రోజు గడపటం, పిల్లల్ని పట్టించుకోకపోవటం, భర్తను పట్టించుకోకపోవటం. ఇరవై నాలుగు గంటల్లో కూడా వీళ్ళకి లగ్జరీ లైఫ్లు కావాలి. భర్త తెచ్చింది సరిపోదు, డబ్బులకో ఇంకో దానికో అట్రాక్షన్కో ఏదో ఆశించో ఏదో ఒక పొరపాటు ఒకసారి చేస్తే జీవితాంతం దానికి బలి అయిపోతున్నారు. అలాంటప్పుడు ఫ్యామిలీ అంతా సఫర్ అవుతుంది. నేను ఎన్నోసార్లు చెప్తాను, ఆడపిల్లకి పుట్టిల్లు అత్తిల్లు రెండు కళ్ళు. ఈ రెండు కళ్ళుని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఆడదాని మీదే ఉంటుంది. ఆడదాన్ని ఇదివరకు భూదేవితో పోల్చేవారు, ఇప్పుడు భూదేవితో పోల్చడం కూడా అవమానం. సహనం లేదు, ఏమీ లేదు. ఎక్కువ మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం ఏంటి, భర్తను చంపేసింది, అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు, ఇన్స్టాగ్రామ్లో పరిచయాలు, ఫేస్బుక్లో పరిచయాలు, ఇలాంటివన్నీ కూడా వదంతాలన్నీ, వదంతాలే కాదులేండి, నిజంగా జరిగినయే వస్తున్నాయి. భర్తను ఎలాగ చంపాలో ఇలా ట్రైనింగ్ అయిపోయినట్టు వాటిల్లో చూసి వీటిల్లో చూసి చేస్తున్నారు. ఏంటో పురుగుల మందులు చెవుల్లో పోయటం అంట, లేకపోతే అన్నం తింటుంటే దాంట్లో ఏదో కలపటం అంట, ఇలాంటివన్నీ చేస్తున్నారు. దేనికోసం చేస్తున్నారు? ఏమంటే భర్త తెచ్చింది సరిపోదా? సరిపోదు అనుకుంటే ఇదివరకు రోజుల్లో పది మంది పిల్లల్ని కనేవారు, సాలీ సాలనే తిండి తినేవారు. ఆ బిడ్డల కోసం వీళ్ళ కడుపు కట్టుకునేవారు. సరైన బట్ట కూడా కట్టుకోకుండా ఆ ఇల్లాలో ఆ బిడ్డలను పెంచి పెద్ద చేసి పెళ్ళిళ్ళు చేసి అత్తవారింటికి పంపించేవారు. తల్లిదండ్రులు అంత కష్టపడేవారు. ఇప్పుడు ఆ కష్టాలు కూడా లేవు. ఈ చిన్న చిన్న వాటికి అట్రాక్షన్లకు లోనైపోయి ఉన్న వాటిని అన్నిటిని వదులుకుని బంధాలను దూరం చేసుకుని ఇప్పుడు బయటికి వెళ్ళిపోతున్నారండి. ఒక ఫ్రెండ్ అనో లేకపోతే లవర్ అనో వెళ్ళిపోతున్నారు, బాగానే ఉంది. కానీ రేపొద్దున మళ్ళీ ఇంట్లోకి వచ్చే పరిస్థితి ఉండదు. ఈ పిల్లలు ఎదిగిన తర్వాత ఆ పిల్లల ఆదరణ దూరం అయిపోద్ది. ఈ భర్త ఇంకో పెళ్లి చేసుకుంటాడు, పిల్లలకి తల్లిదండ్రులు దూరం అయిపోతారు. ఇన్ని రకాలు ఆలోచించాలి కదండి. ఆడదాన్ని భూదేవితోటి ఇదివరకు అందుకే పోల్చేవారు, సహనం ఓర్పుతోటి సంసారం చేసేవారు కదా. ఇప్పుడు ఏమైపోతుంది? ఇప్పుడు అన్ని అట్రాక్షన్లో మాయ మాయ బతుకులు బతుకుతున్నట్టు బతుకుతున్నారు. అందరినీ నేను అంటలేదండి, కొంతమంది. అవి ఎంత తప్పో వాళ్ళకి అర్థం కావట్లే. ఏంటో అది మళ్ళీ ట్రెండ్ అయ్యేలాగా అత్తమాను శానల ముందు కూర్చుని అదేదో పెద్ద మనం ఇండియాని గెలిచినట్టు, ఏదో సాధించినట్టు అత్తమాను రిపీట్ అయ్యేలాగా అయ్యే చూపిస్తున్నారు. ఎంత తప్పండి అది.